Hi friends, welcome back to our channel. ఈరోజు మేము తలకాయ కూర ఎలా చేసుకుంటామో చూపిస్తాం. ముందుగా కుక్కర్ హీట్ చేసుకొని నూనె వేసుకోవాలి సరిపడేంత. నెక్స్ట్ తడగబెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని, టమాటా ముక్కల్ని వేసి బాగా కలబెట్టాలి. నెక్స్ట్ మనకు సరిపడంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉప్పుని వేసి బాగా కలబెట్టుకోవాలి. ఉప్పు, కారం ఇవన్నీ మనకి ఇంట్లో ఎలా చేసుకుంటామో, అంటే కొంతమంది ఇళ్ళలో కొంత కారం ఎక్కువ తింటారు, కొంతమంది ఇళ్ళలో తక్కువ తింటారు. సో మీ ఇంటి వసతిని బట్టి మీరు కారం ఉప్పు అనేది వేసుకోవచ్చు. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు వేసిన తర్వాత బాగా కలబెట్టుకోవాలి. నెక్స్ట్ కొంచెం సేపు కలబెట్టుకున్న తర్వాత కారం, పసుపు, ధనియాల పొడిని వేసి మళ్ళీ బాగా కలబెట్టుకోవాలి. నెక్స్ట్ మనం కడగబెట్టుకున్న ముక్కల్ని, కోసి పెట్టుకున్న ముక్కల్ని ఆ మిశ్రమంలోకి వేసి బాగా కలపనీయాలి. అంటే ఎందుకంటే ముక్కలకి ఆ కారం, ఉప్పు అనేది బాగా నీట్గా తగలడానికి బాగా కలుపుకోవాలి. నార్మల్గా మేము మెదడు కూడా కూరలోకి కలిపి వేస్తున్నాము. కొంతమంది అయితే సపరేట్గా చేసుకుంటారు, కానీ మేము ఒకటేసారి వేసి కలుపుతున్నాము. ఈ తలకాయ కూర చేసినప్పుడు అట్లీ విజిల్లో పెట్టుకుంటే, I mean కుక్కర్లో పెట్టుకుంటే 10 విజిల్స్ వరకు రావాలి. ఎందుకంటే బాగా ఉడకాలి కాబట్టి. మనకు సరిపడంత నీళ్ళని వేసుకొని విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది. హై ఫ్లేమ్లోనే ఉండాలి. 10 whistles at least minimum 10 whistles వరకు రావాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు రెడీ అయింది కూర. అయితే మనం కూరలో కొబ్బరి పొడి వేసుకోవచ్చు, టేస్ట్ కోసం బాగుంటుంది. నెక్స్ట్ గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. I mean garam masala వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పేస్ట్ వేసుకోవచ్చు. బాగా కలబెట్టుకొని ఇంకొక 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడకనిస్తే కొబ్బరి వాసన అలాంటివి ఏం ఉండవు. అట్లా లేకపోతే ఒక 2 విజిల్లు పెడితే సరిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే తలకాయ కూడా భలే ఉంటుంది ఫ్రెండ్స్. సో ట్రై చేయండి, బాగుంటుంది. సో లాస్ట్లీ ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి.